Welcome to C N T V.
Sir నమస్తే సార్, నాది నా పేరు వనగల వెంకటేశ్వర్లు. ఇలాగా అల్లూరి సీతారామరాజు జిల్లా శరవణప వెలగలపాలెం సచివాలయం వద్ద ఆధార్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ఏజెన్సీ ప్రాంతంలో నుండి వచ్చి ఈ యొక్క ఆధార్ క్యాంపు జిల్లాలో మార్చి మార్పించుకోవటము, అలాగే వికలాంగులు కూడా వేరే వేరే జిల్లాల నుండి, శ్రీకాకుళం జిల్లా నుండి ఇక్కడికి వచ్చి ఈ ఆధార్ క్యాంపులో మాకు అన్ని విధాలుగా అవకాశం కల్పిస్తున్నారు. ఇలాంటి క్యాంపు మళ్ళీ ఐదు రోజుల వరకు పొడిగించి ఏర్పాటు చేసి చేయించాలని, అలాగే ముసలోళ్ళు కూడా, అలాగే వితంతులు కూడా అన్ని విధాలుగా ఈ యొక్క ఆధార్ క్యాంపు వీరి మండలాలు జీకివీధి కానీ, మన కొయ్యూరు మండలం కానీ, అలాగే చింతపల్లి మండలాలు కూడా అలాగే వెలగలపాలెం పంచాయతీలో వచ్చి ఎప్పుడు ఎప్పుడు చేయించుకోలేని ఈ రోజు జిల్లాలు మార్పించుకోవడము, అలాగే బయట కూడా మార్పించుకోవడము. ఈ ఆధార్ క్యాంపు ఏర్పరిచిన ప్రెసిడెంట్ గారికి, అలాగే ఈ ఆధార్ క్యాంపు అంతాడ నుంచి వచ్చిన మన ప్రసాద్ గారికి మళ్ళీ ఐదు రోజుల వరకు ఇదే మండలం ఇదే పంచాయతీలో పొడిగించి ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఆ, ఇప్పుడు మనకు Cn tv news వారు మనకు స్పెషల్గా ఇంటర్వ్యూ చేయబోతున్నారు. ఈ ఇంటర్వ్యూలో భాగంగా ప్రస్తుతము ఉన్న ఆధార్లో ఇబ్బందులు, దాని యొక్క ఇబ్బందులు చాలా మంది ఫేస్ చేస్తున్నారు. సో ప్రస్తుతానికి అపార్ ఐడి అనేది మన రాష్ట్ర ప్రభుత్వం వారు స్టార్ట్ చేశారు. ఈ అపార్ ఐడిలో భాగంగా చాలా మంది పిల్లలకు స్కూల్ రికార్డ్స్లో నేమ్స్, జెండరు, డిఓబి తక్కువ ఉండడం వల్ల అపార్ ఐడి క్రియేట్ చేసినప్పుడు ఆధార్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు, వెరిఫికేషన్ అంటారు దీన్ని. సో ఈ వెరిఫికేషన్ ఇబ్బందిలో భాగంగా ఇప్పుడు ఆధార్ సెంటర్కి చాలా మంది వస్తున్నారు. నేను ఆధార్ సూపర్వైజర్ అండి, కొయ్యూరు మండలం బంగారుపేట సచివాలయము. సో ఇలాంటప్పుడు మా సెంటర్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఇబ్బందులు ఫేస్ చేసి ఏంటంటే బర్త్ సర్టిఫికేట్ ఉండట్లేదు. బర్త్ సర్టిఫికేట్ అనేది బిలో ఎయిటీన్, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు అంతకన్నా తక్కువగా ఉన్నారో వారందరికీ తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ అనేది యుఐడిహెచ్ఓ వాళ్ళు గైడెన్స్ అనేది జీవో జారీ చేశారు. సో ఈ జీవో ప్రకారంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, అది కూడా సిఆర్ఎస్. చాలా మంది తెలియక మాన్యువల్ సర్టిఫికేట్స్ ఇటువంటివి తీసుకుంటున్నారు. అతి ముఖ్యంగా మన అల్లూరి సీతారామరాజు జిల్లా అనేసరికల్లా మనకు హోమ్ వర్క్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయండి. సో ఇలాంటి హోమ్ వర్క్స్ వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్న పిహెచ్సి కానీ ఇతర హాస్పిటల్కి వెళ్ళి కమ్యూనికేట్ అయ్యి అక్కడ డెలివరీ అయిపోయేలాగా చూసుకోండి మెడికల్ డిపార్ట్మెంట్ వారు కూడాను. ఒకవేళ ఇలా డెలివరీ కాకపోతే మనకు బర్త్ ఇవ్వడం చాలా ఇబ్బంది పడుతుంది. సో ఇలా అలాగే లేట్ బర్త్ రిజిస్ట్రేషన్స్ ప్రతి సచివాలయంలో లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. జరుగుతున్నా కానీ సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేదనుకుంటే ఆర్డీఓ ప్రొసీడింగ్స్ రావడం కానీ డిలే అవుతుంది. ఇలా అవడం వల్ల అపార్ ఐడికి అనేది సెకండ్ టైం అనేది పెట్టారు. ఈ టైం వల్ల ఏమవుతుందంటే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అందుకు గాను తక్షణమే ఏవైతే బర్త్ సర్టిఫికేట్లు ఉన్నాయో ఫీల్డ్ ఎంక్వైరీ సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేసుకుని క్లియర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మేము ఆధార్లో చేసేవి ఏంటంటే, సో బిలో ఎయిటీన్ వాళ్ళు ఎవరైతే డిఓబి కరెక్ట్ చేస్తాము. అలాగే అతి ముఖ్యంగా ఎయిటీన్ ప్లస్ వాళ్ళు చాలా మంది రూరల్లో మొట్టమొదటిసారిగా ఆధార్ రెండు వేల పది నుంచి పదిహేను ఇప్పటి వరకు ఎన్రోల్ అయినవి చాలా డేటా ఏమైందంటే, సో అప్రాక్సిమేషన్ ఏజ్ అనేది డిక్లేర్ చేసి ఎంటర్ చేశారు. మన సీఎం టీవీ రిపోర్టర్ గారు బాబుజీ గారు అడిగినట్టుగా ఆయన అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్తున్నాను. చాలా మంది రూరల్ పీపీటీసీ గ్రామాల వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ మనకు నేను వెలగలపాలెంలో క్యాంప్ చేస్తున్నాను. ఎగ్జాంపుల్గా వెలగలపాలెంలో ఒక సిటిజన్కి వచ్చేసి ఆధార్లో ఏజ్ అనేది నైన్టీన్ నైన్టీ ఫోర్ ఉంది. నైన్టీన్ నైన్టీ ఫోర్ అనేసరికల్లా నా ఏజ్ ఆయన ఫిజికల్గా చూస్తే సెవెంటీ ఫోర్ ప్లస్ ఉంటుంది. అలాంటి లాస్ట్ టైం ఆధార్ చేసినప్పుడు డిక్లేర్ చేశారు, మొట్టమొదటి ఆధార్ చేశాం. ఇప్పుడు వాళ్ళకి తక్షణమే డిఓబి చేంజ్ చేసుకోవాలనుకుంటే సంబంధిత సచివాలయం వాళ్ళు ఏం చేయాలనుకుంటే లేట్ బర్త్ అనేది రిజిస్టర్ చేసి దాని యొక్క ప్రొసీడింగ్ ద్వారా ఆధారిస్తే మనం వాళ్ళకి ఏజ్ అనేది చేంజ్ చేయడానికి అవుతుంది.
Thank you sir. Thank.